హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా పదే పది నిమిషాల్లో కమ్మగా చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్, నేను చెప్పిన కొలతలు ఫాలో అయితే వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసినా అద్భుతంగా వస్తుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి షీర్ కుర్మా చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక లీటర్ పాలు పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు పొంగులు వచ్చేంత వరకు ఈ పాలని కాసుకుందాం. పాలు ఇలా నాలుగు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మరిగించుకున్నామంటే పాలల్లో వెన్న శాతం అన్నది పైకి వచ్చి కొద్దిగా చిక్కబడతాయి అన్నమాట. అప్పుడు మనకు షీర్ కుర్మా అన్నది కమ్మటి రుచి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుందనుకో మనం చేసే రెసిపీ మొత్తం పాడైపోతుంది. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలు తీసి పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైందండి. సన్నగా తరిగిన ఒక పది బాదం పప్పు, సన్నగా కట్ చేసిన ఒక పది జీడిపప్పు, సన్నగా కట్ చేసిన ఒక పది పిస్తా పప్పు, ఒక ఐదు ఎండు ఖర్జూరాలు. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఈ ఖర్జూర ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయినాయి దోరగా. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఇంకో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఒక వంద గ్రాముల సేమియా, రోస్టెడ్ సేమియా, ఇది మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరికిద్ది. ఇది పాయసానికి మాత్రమే యూజ్ చేస్తారు. ఇప్పుడు ఈ నెయ్యిలో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం.
సేమియా కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఈ సేమియాని కూడా సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే కాచి పెట్టుకున్న పాలని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ అంటించేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక వంద గ్రాములు పంచదార. ఇప్పుడు ఈ పాలని పంచదార కరిగేంత వరకు ఒక రెండు నిమిషాలు మరిగించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను ఇలాచీ పౌడరు, ఒక యాభై గ్రాములు మిల్క్ మేడు, ఇప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకుందాం. ఇందులోనే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాను కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ సేమియా ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ పాలు అడుగు పట్టకుండా ఉడికించుకుందాం. సేమియా కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. మన షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. రండి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కమ్మగా తాగేద్దాం. షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నిజంగా షీర్ కుర్మా అంటే అసలు అద్భుతంగా ఉందండి. మనం వేసిన ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ పంటి కింద పడుతుంటాయి, కమ్మగా ఉంది. ఆ సేమియా కూడా ఆ మిల్క్ మేడ్ వేయటం వల్ల అసలు ఇంకా మాటల్లో చెప్పలేనంతగా ఉంది. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. ఈ రంజాన్కి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అస్సలు భలే ఉంది అంటారు.